ప్రపంచ వికలాంగుల వారోత్సవాలు కోహెడ వెన్నెల వికలాంగుల సంక్షేమ సంఘం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. ప్రపంచ వికలాంగుల వారోత్సవాల్లో భాగంగా కోహెడ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో సిద్దిపేట జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు చిట్యాల సంపత్ ఆధ్వర్యంలో మండల వికలాంగులు వారోత్సవాలు జరుపుకున్నారు. శ్రీరాములపల్లి దివ్యాంగుడు చిట్యాల రవి మరణించినందున ఆత్మశాంతికి సంతాపం తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలాగే దివ్యాంగులకు కూడా ఉచిత బస్ ప్రయాణం కల్పించాలి. అలాగే ప్రతి బస్సులో వికలాంగులకు రెండు ప్రత్యేక సీట్లు కేటాయించాలి. జిల్లా వ్యాప్తంగా అర్హత లేని నకిలీ వికలాంగులను తొలగించి వికలాంగులకు న్యాయం చేయాలి. మండల కేంద్రంలోని వెన్నెల వికలాంగుల మండల సమైక్య భవన నిర్మాణం నిధులు లేక మధ్యంతరంలో ఆగిపోయింది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ భవనాన్ని పూర్తిస్థాయిలో నిర్మించి మండల వికలాంగులకు అందించాలని కోరుతున్నారు. అలాగే ధర్మ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు కట్ల అంజీబాబు మాట్లాడుతూ దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం, పింఛన్ల పెంపు మరియు దివ్యాంగులకి రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వికలాంగులు మహిళా నాయకురాలు రాధిక, కార్యదర్శి దుంబాల వేణుగోపాల్, ప్రచార కార్యదర్శి కంది రాజిరెడ్డి, శనిగరం అధ్యక్షులు దొమ్మట కృష్ణారెడ్డి, వింజపల్లి అధ్యక్షులు పాము ప్రభాకర్, తంగళ్లపల్లి ప్రధాన కార్యదర్శి రేవోజు రాజ బ్రహ్మచారి, కూరెళ్ల జర్నలిస్ట్ చిట్యాల శ్రీకాంత్, బస్వాపూర్ జర్నలిస్ట్ తాడెం లింగము, కోహెడ గాలిపల్లి లింగం, ధర్మసాగర్ పల్లి బండరాజు, పోరెడ్డిపల్లి అప్పిస కనకయ్య, మండల నాయకులు వేల్పుల వెంకటస్వామి, చిట్యాల రాజమల్లయ్య, బైరి సుధాకర్, ముంజ శ్రీకాంత్, ప్రకాష్ జకే, కట్ల అంజిబాబు తదితరులున్నారు.